ఏం తీసుకున్నారన్నా?
జనసేన
జనసేన కూటమిని తీసుకున్నారు.
కూటమిని తీసుకున్నాం.
కూటమి ఎందుకంటే ఇష్టం అన్న మీకు?
మాక ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతానికి మోడీ గారు ఎలా పాలిస్తున్నారో అందరికీ తెలుసు. మన భారతదేశం నుండి ఎలా వస్తుందో, ఎంత ఎంత బాగా చేస్తున్నారో మోడీ గారి గురించి అందరికీ తెలుసు. అందుకని వాళ్ళ వాళ్ళ పక్షాన నడుస్తున్న వీళ్ళిద్దరు కూడా బాగా నడుస్తారని దానికని నమ్మి తీసుకున్నాం.
మోదీ గారు చేసినవి ఏ పనులు బాగా నచ్చాయి మీకు?
మన ఇప్పుడు ఏదైతే ఉందో రామ మందిరం కానీ, మన హిందువులకి ప్రత్యేకించి ధర్మాన్ని కానీ, ఒకప్పుడు ఉండండి ఎలా మారిపోయిందో ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉన్నాయి కదా, అవన్నీ మార్చారు. జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు ఎంత బాగుంది, దానివల్ల బాగుంది కాబట్టి ఇప్పుడు మోడీ గారిని మేము తీసుకోవడం జరిగింది.
రాష్ట్రంలో ఇప్పుడు కూటమి అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారా?
రావాలని కోరుకుంటున్నాం సార్.
వైసీపీ వద్దా?
వద్దు సార్, అంతే.
ఎందుకు? వీళ్ళు వస్తే ఏం చేద్దామని చేస్తారని చెప్పి అనుకుంటున్నారు?
వీళ్ళు వీళ్ళు వస్తే ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని మంచి మంచి అభివృద్ధిగా మార్చే అవకాశం ఉంది సార్. లేకపోతే చెప్పలేము.
ఈ ప్రభుత్వంలో అయితే అభివృద్ధి లేదంటారు.
లేదు, డబ్బులు ఇస్తారు అంతే.
పథకాలు
డబ్బులు ఎవరికి కావాలండి? పని ఇస్తే కదా, మీకు పని ఉంటేనే కదా నాలుగు రోజులు ఉపయోగపడుతుంది.
అవును
డబ్బులు ఇవాళ పదివేలు ఇచ్చినా కానీ ఖర్చు పెట్టుకుంటాను, అంతేగాని నాకు పని ఉంటేనే కదా పది రోజులు బతుకుతాను.
అవును
ఎందుకు సార్ మనకు డబ్బులు? డబ్బులు ఇచ్చి ఎవరిని ఉద్ధరిస్తారని? డబ్బులు అవసరం లేదు, డబ్బులు ఇవ్వకండి, కానీ జనాన్ని మాత్రం పని చూపించండి, ఉపాధి చూపించండి.
ఉపాధి చూపించండి అంటారు. ఉపాధి చూపిస్తే మా జీవితాలు మేమే చక్కదిద్దుకుంటాం,
చెక్ తీసుకుంటాం, పిల్లలకి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వండి, అలాగే వైద్యం ఫ్రీగా ఇవ్వండి. మిగతాది ఏది ఉచితం వద్దు, ఇంకేం వద్దు.
ఇంకేం వద్దండి.
ఆ రెండు ఇస్తే చాలండి. మా
మరి ఇప్పుడు కూటమి కూడా చాలా ఇస్తానని చెప్పి అంటున్నారు, అవి కూడా వద్దా?
వాళ్ళు ఇస్తానంటారు. ప్రతి ఒక్కరు ఆశ చూపిస్తారు మనిషికి. మనిషి అనేవాడే ఆశ, ఆశాజీవి. దానికి కాబట్టి మనకి ఏది అయినా వద్దు, ఫ్రీగా ఎడ్యుకేషన్ ఒకటి, ఈ వైద్యం ఒకటి, ఆ రెండు ఫ్రీగా ఇస్తే చాలు సార్, ఇంకేం అవసరం లేదు.
వైద్యం ఒకటి. ఎన్ని సీట్లు వస్తాయంటారు?
అది మనకి ఎలా డిపెండ్ అయి ఉంటుంది సార్, మనం చెప్పలేము. కానీ కూటమి నుండి వస్తే చాలు సార్.
కాకపోతే సీఎం అయితే ఈ కూటమి నుంచే వస్తారంటారు.
సెంట్రల్లో మోడీ గారు ఉంటే చాలు సార్.
సెంట్రల్ అయితే పక్కా అయిపోయిందిలేండి, స్టేటే మరి చెప్పాలి.
స్టేట్ అయితే ఇంకా కూటమి వస్తే బెనిఫిట్ సార్. బెనిఫిట్.
రంపచోడవరం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటారు?
ఈ నియోజకవర్గంలో టీడీపీ పక్కా సార్, పక్కా.
టీడీపీ గెలుస్తారంటారా?
ఈసారి రెండు సార్లు వైఎస్ఆర్ సిపి గెలిచింది కాబట్టి ఈసారి పక్కా టీడీపీ వస్తుంది సార్.
ఎంపీ అభ్యర్థులు తెలుసా మీకు?
అంత ఐడియా లేదు సార్, ఎవరు తెలియదు ఇక్కడ.
ఎంపీ ఎవరో తెలియదు. సరే, ఓకే.
నేను ఎక్కువగా ఉండేది హైదరాబాద్ లో కాబట్టి ఇక్కడ ఉపాధి సరిగా లేకనా హైదరాబాద్ వెళ్ళి వర్క్ చేసుకుంటాను సార్.
ఎందుకు తీసుకున్నారు జగన్ గారిని?
పెన్షన్ గురించే.
పెన్షన్ గురించా? పెన్షన్ ఎవరు వస్తే వాళ్ళు ఇస్తారు కదా.
ఎవరు ఇష్టం అవ్వదు కదా,
పెన్షన్ కాకుండా ఇంకా ఇష్టం అంటారు ఆయన అంటే. ఎందుకు
ఏదో కొన్ని విషయాలు ఉంటాయి కదా.
అంటే పథకాలు వస్తాయి అందుకనా? పథకాలు ఏమైనా వచ్చినాయి మీ ఇంట్లో?
పథకాలు వచ్చింది, పథకాలని నాకు పెన్షన్ వస్తుంది, ఇంకేం రాలేదు.
ఏం పథకాలు వచ్చినాయి? పెన్షన్, ఇంకా పెన్షన్ ఒకటి వచ్చింది ఈ ప్రభుత్వంలో వచ్చింది, అది ఇంత ముందు రాలేదు.
ముందు రాలేదు.
ఇంకా పరిపాలన ఎలా ఉంది? ఏంది బానే ఉందా?
పరిపాలన బాగుంది,
చంద్రబాబు నాయుడు బాగుందా, ఇంది బాగుందా పరిపాలన?
ఇదే బాగుంది.
ఇదే బాగుందా? దీన్ని మరి గెలిపించుకుంటారు ఇంకోసారి?
చేద్దాం మా వాటికే వేస్తాం.
మీ వడ్డీకేస్తారు, ఇంకా పై సంగతి దేవుడికి ఎరుక అంటారు, అంతే కదా?
అది అంతే అంతే కదండి.
రంపచోడవరంలో మరి వైసీపీ గెలిచిందా లేకపోతే కూటమి గెలిచిందా?
ఏమో చెప్పలేము, ఎవరిష్టం పోటాపోటీగా ఉంది.
ఇక్కడ కూడా పోటా పోటీ ఉందా? ఎంపీ అభ్యర్థులు తెలుసా ఎవరో పోటీ చేస్తున్నాడా?
గీత
గీత గారు ఇంకా
ఇంకా ఆవిడ ఉంది ఎవరో.
తనుజ రాణి, వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తారంట?
ఏమో చెప్పలేం మరి, ఎవరంటే అది పెద్ద ఏం కాదు అది. మాకేమో ఏం చెప్పు ఇయ్యే
ఇప్పుడు నువ్వు ఓటేస్తున్నావు కదా, ఓటేసేటప్పుడు మీ అభ్యర్థిని చూస్తావా లేకపోతే పైన ఉన్న చంద్రబాబు నాయుడు గారిని జగన్ ని చూసి ఓటేస్తావు నువ్వు?
జగన్ గారిని
జగన్ ని చూసి ఓటేస్తావు, జగన్ ఎవరిని నుంచో పెట్టినా ఓటేస్తానంటావు, అంతేనా? తీసుకో, డబ్బులు తీసుకుని వేస్తావా డబ్బులు తీసుకోకుండా వేస్తావా?
డబ్బులు అసలు మా ఇక్కడ ఎవరు ఎవరో
ఎవరు ఇరా?
ఓటర్ ఎవరు
కింద సార్ కూడా ఇలా ఎప్పుడు వేయలేదు, స్వచ్ఛందంగా పోయి వేయడమే ఓట్లు.
ఎప్పుడూ ఇవ్వలేదు. ఏడు ఏడు
ఆహా, రోడ్లు బాగానే ఉన్నాయా మీకు?
రోడ్లు బాగున్నాయి ఇక్కడ, ఇక్కడ పర్లేదు,
బాగానే ఉన్నాయా? గతంలో బాగున్నాయా ఇప్పుడు బాగున్నాయా?
ఇప్పుడు బాగున్నాయండి.
ఇప్పుడు బాగున్నాయంట. జగన్కి ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
జగన్ కండి మాకు జగన్ రావడం వల్ల చాలా పథకాలు పెట్టి చాలా అమాయకులకి అమ్మోడి వేసాడు, రైతు భరోసా ఇచ్చాడు, మాకు వైఎస్ఆర్ చేయూత ఇచ్చాడు, మాకు రుణ డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేశాడు, ఆసరా వేసాడు, అన్ని మాకు పిరిబియ్యం నెలకంటికి ఇస్తున్నాడు. మేము జగన్ మోదీ మోదీ మాకు ఇంతకు ముందు కూడా జగన్ హెల్ప్ చేశాడు మాకు.
మోదీ కదా ఇస్తుంది.
మేము జగన్ గెలుస్తాకి మేము చాలా సంతోషంగా మా కొండ కొండ వై రామవరం మండలం, తూర్పు గోదావరి జిల్లా, మేము కానివాడ పంచాయతీ జగన్ గెలుస్తాకి మాకు చాలా మేలు చేశాడండి. జగన్ కోసం జగన్ కి మేము ఓటేస్తాం.
వీళ్ళకి ఎవరా?
వేయమండి.
ఎందుకు ఎవరు?
ఎందుకేమంటే ఆయన ఇచ్చిన హామీలు ఏం హామీలు ఇచ్చాడు? ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఇంటికి ఒక కుళాయి అన్నాడు, ఇంటికి ఒక ఇంటికి నేను పేదవాళ్ళకి నేను గెలిచిన తర్వాత ఒక్కొక్క రైతుకు రెండు వేల రూపాయలు నెలకి ఇస్తానన్నాడు. మాకు అవి ఇయ్యలేదు మాకు చంద్రబాబు నాయుడు. మేము రుణమాఫీ చేస్తాము డ్వాక్రా మహిళలకు అన్నాడు, అది కూడా మాకు ఆశ చెప్పి మోసం చేశాడు. అందుకోసం మేము జగన్కే జగన్కే వేస్తాం కానీ మేము చంద్రబాబు నాయుడుకి వెయ్యం.
జగన్ గారు వేసారా? నీ నంబర్ అంటారా?
నమ్మమండి, మోసం చేశాడు, నమ్మించి మోసం చేశాడు మాకు. మాకు జగన్ గారు కలుస్తామండి, కరెక్ట్ గా గెలుస్తారు, గెలుస్తాడండి, ఆయన ఆయనే గెలుస్తారు.
ఎన్ని సీట్లు వస్తాయంటారు జగన్ గారికి? ఆయనే సీఎం అవుతారా? ఆయనే సీఎం గెలుస్తారంటారు మళ్ళీ. మరి మీరు సిద్ధమేనా ఓటు వేయడానికి?
సిద్ధమేనండి, సిద్ధమే.
సిద్ధమేనా? ఎవరిని చూసుకున్నా వైఎస్ఆర్సీపీనా?
యా,
ఎందుకన్నా
పథకాలు బాగున్నాయండి.
పథకాలు బాగున్నాయి అంటే స్కీమ్స్ ఏమైనా వచ్చాయా మీకు?
ఆ స్కీమ్స్ వచ్చినాయి. అమ్మఒడి అమ్మఒడి వచ్చింది అమ్మఒడి వచ్చింది.
ఏమేమి వచ్చినాయి మీకు? అమ్మఒడి వచ్చింది,
రెండు అంటే స్కూల్ డెవలప్మెంట్ బాగుంది,
స్కూల్స్ బాగా నాడు నేడు స్కీమ్స్ లో బాగా జరుగుతాయి అంటారు.
రైతు భరోసా కేంద్రం బాగుంది. ఆ రెండోది ఏంటంటే ప్రతిదీ కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అవుతుంది.
గతంలో అయితే తిరగాల్సి వచ్చేది, ఇప్పుడు అలా కాకుండా గుమ్మానికి వస్తుంటారు.
ఒక పంచాయతీ ఆఫీసులో తిరగడం వచ్చేది, ప్రతిదీ కూడా ముసలి వాళ్ళు వెళ్ళి ఇబ్బంది పడేవారు. ఎక్కడ దాకా ఎందుకు గత ప్రభుత్వం విషయం మన వాలంటీర్లు ఆఫీసుకి ఎంతమంది ఇబ్బంది పడ్డారో అర్థమైంది. దాన్ని బట్టి తెలియలేదా జగన్ ప్రభుత్వం ఏం చేసింది అన్నది?
సో మరి జగన్ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా మళ్ళీ పట్టం కడతారంటారా?
ఖచ్చితంగా పడతారు, ఖచ్చితంగా పడతారు.
ఖచ్చితంగా.
ఇప్పుడు
ఏ నియోజకవర్గం ఇది? రంపచోడవరమా?
కాదు కాదు, జగ్గంపేట నియోజకవర్గం,
ఎక్కడ? జగ్గంపేట. అక్కడ ఎవరు పిలుస్తారంటారు?
తోట నరసింహ.
గతంలో చంద్రబాబు గారు ఇచ్చేవారు, కొంచెం డౌన్ గా ఉన్నదని ఈసారి తోట నాగశంకర్ ఇచ్చారు సీటు.
స్టేట్ లో ఎలా ఉంటుంది అంటే పరిస్థితి? మళ్ళీ ఈయనే గెలుస్తారా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
ఎన్ని సీట్లు వస్తాయంటారు?
ఇప్పుడు సీట్ ఇది బలంగా ఉంది కాబట్టి అవతల మూడు పార్టీలు కలిసి కూటమి కలిసింది. దేనికని అవతల వైసీపీ బలంగా ఉంది కాబట్టి.
మరి ఆ ముగ్గురు బలంతో పోల్చుకుంటే ఈయన బలమే గట్టిగా ఉందా ఇంకా?
అంతే కదా మరి. ఇప్పుడు నేను వీక్ గా ఉన్నాను అనుకో, అవతల వీక్ గా ఉన్నాడు కూడా ఒకటి వస్తే సరిపోద్ది. నేను బలంగా ఉన్నాను బట్టి ముగ్గురు వస్తున్నారు.
ముగ్గురు వస్తున్నారు. ముగ్గురు వచ్చి మరి ఓడిస్తారా గెలుస్తారా మళ్ళీ వాళ్ళే?
ఖచ్చితంగా ఓడిపోతారు.
ఓడిపోతారా?
ఈసారి మొత్తం అడ్రస్ కనబడదు అక్కడ, సమస్య లేదు.
అడ్రస్ లేదంటారు. సీట్లు ఎన్ని వస్తాయి?
నాకు తెలిసి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు కానీ నిజానికి చెప్పాలంటే తొంభై నుంచి వంద వరకు రావచ్చు సీట్లు.
పాస్ మార్కులతోనే బయటపడతారంటారు,
ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయితే ఎక్కుతాడు, ఎక్కుతారు.
ఎక్కుతారంటారు. వీళ్ళకి ఎందుకు ఎవరు మరి కూటమికి?
కూటమికి ఎందుకంటే చూశారు కదా, టీడీపీ చూశారు ప్రభుత్వం నుంచి.
ఆల్రెడీ చూసేసారు.
కొన్ని ప్రత్యేకంగా జనసేన సోలోగా పోటీ చేస్తుందంటే అది లేదు, అది కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు కింద దూరుతున్నాడు.
సోలోగా పోటీ చేస్తే ఇస్తారా మరి ఓటు?
ఖచ్చితంగా వేస్తారుగా. ఇప్పుడు ముందుసారి సోలోగా పోటీ చేశారు, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన తర్వాత సింగిల్ గా పోటీ చేస్తే ఖచ్చితంగా అవకాశం ఉంటది కదా. ఈ తరం ఏం చూసాం, ఆ తరం జగన్మోహన్ రెడ్డిని చూసాం.
ఒక అవకాశం ఇద్దామని చెప్పి అనుకున్నారు.
ఈసారి pawan kalyan గారికి అవకాశం ఉండి ముందున్నాం. బట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ గత రెండు వేల పద్నాలుగులో ఏదైతే చేశాడో pawan kalyan, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే చేస్తున్నారు.
ముగ్గురు కలిసి వస్తున్నారు అంటారు.
ఖచ్చితంగా వస్తున్నారు కదా.
పిఠాపురంలో మరి ఆయన గెలుస్తారంటారు ఈసారి?
అది అక్కడ ఉన్న ప్రజలు నిర్ణయిస్తారు, నేను చెప్పలేను అది.
మీకు టాక్ ఉంటుంది కదా జనరల్ గా.
ఎందుకంటే అటు వంట అంటే ఒక ఫేమ్ అయితే ఉంది కదా దానికి. అక్కడ వంగ గీత గారు పోటీ చేస్తున్నారు, అలాగే pawan kalyan గారు పోటీ చేస్తున్నారు. వంగ గీత కన్నా ఫేమ్ ఉన్నది ఒక అధ్యక్షుడిగా ఉండేది ఏంటంటే మాక్సిమం ఒక seventy eighty percent Pawan Kalyan గారు వచ్చే అవకాశం ఉంటుంది అక్కడ, లేకుండా అయితే ఉండదు.
అవకాశం అంటే అసెంబ్లీకి వెళ్తారంటారు ఈసారి.
ఎందుకంటే ఖచ్చితంగా వెళ్తారు, ఎందుకంటే ఫేమ్ ఉందా మనకి, అవకాశం ఉంది. నా పిఠాపురంలో అయితే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది.